ఇక జార్ఖండ్లో నేడు ముప్పై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు జరిగిన పోలింగ్ ముగిసింది. సాయంత్రం ఐదు గంటల వరకు అరవై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. పాకూరులో యాభై మూడు పాయింట్ ఎనిమిది మూడు శాతం, జమాత్తాలో యాభై రెండు పాయింట్ రెండు ఒకటి శాతం, రామ్గఢ్లో యాభై ఒకటి పాయింట్ రెండు ఆరు శాతం, దుమ్కా జిల్లాలో యాభై పాయింట్ ఇరవై రెండు ఎనిమిది శాతంగా పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తోంది. అధికార జార్ఖండ్ ముక్తి మోర్చా నేతృత్వంలో ఇండియా కూటమి, బీజేపీ నేతృత్వంలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అధికారాన్ని చేజిక్కించుకోవటానికి తలపడుతున్నాయి. ఇక మహారాష్ట్ర విషయానికి వస్తే రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు గాను పోలింగ్ ముగిసింది. ముంబైలో ధారవిలో నలభై ఆరు పాయింట్ ఒకటి ఐదు శాతం, సియోన్ కోలివాడాలో యాభై పాయింట్ ఐదు నాలుగు, వడాలాలో యాభై రెండు పాయింట్ ఆరు రెండు, మహీం యాభై ఐదు పాయింట్ రెండు మూడు, వర్లి నలభై ఏడు పాయింట్ ఐదు సున్నా, శివాది యాభై ఒకటి పాయింట్ ఏడు, భైఖలా యాభై పాయింట్ నాలుగు ఒకటి, మలబార్ హిల్ యాభై పాయింట్ ఎనిమిది, ముంబాదేవి నలభై ఆరు పాయింట్ ఒకటి, కొలాబాలో నలభై ఒకటి పాయింట్ ఆరు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తంగా రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు గాను నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులు బరిలో దిగారు. వీరిలో రెండు వేల ఎనభై ఆరు మంది స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. నూట యాభై నియోజకవర్గాల్లో రెబల్స్ పోటీలో ఉన్నారు. అధికారంలో ఉన్న మహాయుతి కూటమి, ప్రతిపక్షంలో ఉన్న మహావికాస్ అఘాడి ఈ ఎన్నికల్లో హోరాహోరీ తలపడుతున్నాయి. దీనిపై మరిన్ని వివరాలను మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, ఓవర్ టు you.
Jemima, ఎట్టకేలకు మహారాష్ట్ర ఎన్నికల సమరం మాత్రం ఈరోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన సమరం మరి ఇప్పుడు కరెక్ట్ మనకు సమయం మాత్రం ఆరు అవుతుంది. మనకు ఎలక్షన్ టైం ప్రకారంగా ఈరోజు ఆరు గంటలకు సమయం ముగియనున్నది. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఆ మహారాష్ట్ర ఎన్నికలు ఐదు గంటల వరకు మాత్రము యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండు శాతంగా నమోదైనట్లుగా మనకు ఐదు గంటల వరకు మహారాష్ట్ర ఎన్నికల పోలింగు ఎలక్షన్ కమిషన్ విడుదల చేసింది. అయితే ముఖ్యంగా ముప్పై ఆరు జిల్లాలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు కానీ ఈరోజు ఉదయం పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. ఉదయం ఏదైతే అసెంబ్లీ పోలింగ్ అంటే అసెంబ్లీ స్థానాల్లో పోలింగ్ కొన్ని ప్రాంతాల్లో మాత్రము ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పది గంటల వరకు కూడా ఎక్కడా కూడా అంత రద్దీ అయిన అంటే చాలా మంది కూడా బయటకు రానటువంటి పరిస్థితి ఒకవైపు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంది. కానీ మరికొన్ని ప్రాంతాల్లో అంటే వర్లీ తర్వాత మనము ఏదైతే ఎక్స్క్లూజివ్గా విజువల్స్ మనం మార్నింగ్ వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఫేస్ టు ఫేస్ చేసినటువంటి సందర్భంలో వర్లీ తర్వాత బాంద్రా, అంధేరి ఈ ప్రాంతాల్లో మాత్రం ప్రజలు చాలా యాక్టివ్గా బయటికి వచ్చి వృద్ధులు తర్వాత చాలా మంది కూడా వీల్ చైర్లో వచ్చి వేసినటువంటి విజువల్స్ కూడా మనం చూసాం. అయితే ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి జరిగినటువంటి కొన్ని కొన్ని చెదురుమదురు సంఘటనలు తప్ప ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అంతా కూడా చాలా కూల్గా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారము చాలా ప్రశాంతంగా ఎన్నికల పోలింగ్ సరళి జరిగినట్లు కూడా సమాచారం ఉంది. అయితే మనకు నాసిక్లో మాత్రము కొద్దిగా అక్కడ అక్కడ నాసిక్లో ఉన్నటువంటి Congress అభ్యర్థికి తర్వాత అక్కడ ఉన్నటువంటి తర్వాత ఏదైతే మహాయుతికి సంబంధించినటువంటి శివసేన అభ్యర్థికి మధ్య చిన్న వారి వారి మధ్య చిన్న అక్కడ జరిగినటువంటి సంఘటనల ప్రకారము చిన్న అంటే ఏదైతే అభ్యర్థులు పోలింగ్ కొరకు పోలింగ్ వేయటం కొరకు అక్కడ నిలబడిన సమయంలో వారిపై ముందుగానే ఇంకు వేయడం అటువంటి దృశ్యాలను చూసి అక్కడ వేయడంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులందరూ కూడా ముందస్తుగానే అక్కడ వాళ్ళందరినీ కూడా దూరం పంపించడం అటువంటి చెదురుమదురు సంఘటనలు జరిగినటువంటి సమాచారం మాత్రం ఉంది. అయితే ముఖ్యంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారము నాసిక్ తర్వాత మనకు ఇక్కడ థానా తర్వాత నాగపూర్, మనకు సోలాపూర్ వంటి కీలకమైనటువంటి ప్రదేశాలు, అంటే నాసిక్ ఈ ప్రాంతాల్లో అంతా కూడా Congress కి చాలా పట్టున్నటువంటి ప్రదేశాలు. తర్వాత మనకి సోలాపూర్, తర్వాత ఈ ముంబై, ఈ ఇటువంటి ప్రాంతాల్లో మాత్రం అంతా కూడా ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు మాత్రం జరగలేదు. అయితే ఇక్కడ మనకు ఉదయం నుంచి అందుతున్నారు అంటే ఏదైతే బారామతి అన్నటువంటి చాలా కీలకమైనటువంటి ప్లేసు. తర్వాత అజిత్ పవార్ ఇప్పటికే బారామతిలో ఏడు సార్లు ఎన్నిక కావడం, ఎనిమిదవసారి ఈసారి కూడా ఆయన అసెంబ్లీ అసెంబ్లీ బరిలో కూడా నిలవడంతో ఇదొక కీలకమైనటువంటి ప్రదేశం. అయితే అక్కడ అజిత్ పవార్ తర్వాత శరద్ పవార్ ఏదైతే ఇద్దరు కూడా బారామతి అన్నది చాలా కీలకమైనటువంటి ప్రాంతం కొడుకు నువ్వా నేనా అన్నంత ఫైట్ అక్కడ మాత్రము జరిగింది. తర్వాత ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఓటింగ్ సరళి కూడా కూడా ఇంకా మనకి మనకు కొద్దిసేపట్లో వచ్చేటటువంటి సమాచారం మాత్రం ఉంది. ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం మాత్రము ఉదయం తొమ్మిది గంటల సమయంలో మాత్రము తొమ్మిది పాయింట్ ఒకటి రెండు శాతము ఓటింగ్ సరళి మహారాష్ట్రలో అత్యల్ప ఓటింగ్ సరళి ఉన్నది. తర్వాత మనకి పదకొండు గంటల సమయంలో మాత్రము పద్దెనిమిది పాయింట్ రెండు రెండు శాతంగా నమోదయ్యింది. మూడు గంటల సమయంలో మాత్రము ముప్పై రెండు శాతంగా నమోదైంది. అయితే ఐదు గంటల సమయంలో మనకు దాదాపు యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండుగా నమోదైంది. అయితే ముఖ్యంగా ఎక్కడ అంటే ఏ ఎన్నికల్లో కూడా దాదాపు ఇప్పటి వరకు కూడా అటు మహాయుతి తర్వాత మనకు మహావికాస్ అఘాడికి మధ్య రెండు పార్టీల మధ్యనే ప్రధానంగా మాత్రము తీవ్రమైనటువంటి పోటీ ఉంది. అటు బీజేపీ ఇప్పటి వరకు కూడా నూట నలభై తొమ్మిది స్థానాలు ఉంది, Congress నూట ఒక్క స్థానంలో పోటీ చేస్తుంది. అటు శివసేన ఇటు యూబీటీకి సంబంధించినటువంటి సభ్యులు కూడా తీవ్రమైనటువంటి పోటీలు ఇక్కడ తీవ్రంగా వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం పోటీ పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మనకు అందుతున్న ఇక్కడ ఏదైతే ఎన్నికల్లో జరిగినటువంటి పోలింగ్ సరళి మాత్రము చాలా మహారాష్ట్రలో చాలా అతి తక్కువ, మూడు గంటల వరకు మాత్రం అతి తక్కువమైనటువంటి పోలింగ్ సరళి మాత్రం నెలకొంది. ఇప్పుడు ఐదు గంటల సమయంలో కొద్దిగా యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండుగా నమోదైంది. ఆరు గంటల సమయం అంటే మనకి ఇంకా ఎండింగ్ సమయం వచ్చేసరికి కూడా దాదాపు ఒక ఇర అరవై నుంచి అరవై మూడు శాతం వరకు మాత్రము నమోదయ్యేటటువంటి అవకాశాలు మాత్రం ఉన్నది. అయితే ఇప్పటికి ఏదైతే మనకు కీలకమైనటువంటి ప్రాంతాలు థానే, తర్వాత నాగ్పూర్, వెస్ట్ బాంద్రా, అంధేరి, తర్వాత మనకు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి నాయకులు ఓటింగ్ సరళిని ఓటింగ్ వేసినటువంటి సందర్భాలు మాత్రము మనకు ఉదయం నుంచి సమాచారం ఉంది. అయితే ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా అంటే ఈ ఎన్నికల్లో మాత్రం కీలకంగా అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది, ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నే నేతలు రావడము, నెల రోజులుగా మహారాష్ట్ర ఎన్నికల్లో పాల్పంచుకోవడము, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు అంటే టోటల్ ఎంటైర్ మహారాష్ట్ర ఎన్నికల్లో మాత్రము దాదాపు తొమ్మిది పాయింట్ రెండు మూడు శాతంగా అంటే తొమ్మిది కోట్లకు పైగా ఉన్నటువంటి మహారాష్ట్ర జనాభాలో చాలా మటుకు కీలకంగా మాత్రం తెలుగు ప్రజలు కీలకం కానున్నారు. అటు అంటే ఏ ప్రభుత్వం, అటు మహాయుతి ప్రభుత్వం ఏర్పడినా మహావికాస్ అగాడి ఏర్పడినా మాత్రము పవార్ యొక్క అంటే శరద్ పవార్ యొక్క తర్వాత శరద్ పవార్ తర్వాత అజిత్ పవార్లు ఈ యొక్క కీలకమైనటువంటి రాజకీయ పరమైనటువంటి అంశాలు మాత్రం కీలకం కానున్నది. ముఖ్యంగా ఇక్కడ స్వతంత్ర అభ్యర్థులు దాదాపు నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది టోటల్ రాజకీయ నాయకులు ఈరోజు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అసెంబ్లీ వాళ్ళ అదృష్టాన్ని పరిష్కరించుకున్నారు. అయితే ఇందులో రెండు వేల యాభై మంది రాజకీయ నాయకులు ఉంటే రెండు వేల ఎనభై ఆరు మందికి పైగా స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. అంటే ఈ ఏ రాజకీయ పార్టీ ఏ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చినా ముఖ్యంగా స్వతంత్ర అభ్యర్థులు అన్నది ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశము. తర్వాత ఇక్కడ అజిత్ పవార్ తర్వాత శరద్ పవార్ల యొక్క రాజకీయం మాత్రం ఇక్కడ చాలా చాలా కీలకం కాను కానున్నది. Jemimah.
Kala, right, thanks for the updates and details Kala.